వైవస్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భారతవర్షే భరతఖండే మేరోః దక్షిణదిగ్భాగే శ్రీశైలస్య వాయుప్రదేశే కృష్ణా గోదావరి మధ్యదేశే సమస్తేవత గోబ్రాహ్మణ హరిహర గురుసింహ సన్నిధోస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమాయణ విశ్వావసునామ సంవత్సరే ఉత్తరాయణే వసంతఋతౌ వైశాఖమాసే కృష్ణపక్ష అమాయాం అమాయాం వాసరః భౌమవాసవిష్టాం పరమేశ్వర దిశ్య పరమేశ్వర ప్రీత్యర్థ యజమానస్య గోత్రోద్భవస్య రుద్రాభిషేచనం చ కరిష్యే యజమానస్య గోత్రోద్భవస్య యజమానస్య గోత్రోద్భవస్య కౌండిస గోత్రోద్భవస్య నారాయణ చక్రవర్తినామధేయస్య రేవతీ నక్షత్రే మీనరాశో జాతస్య ధర్మపత్ని లలితానామధేయస్య నక్షత్రజాతవత్య పుష్యమి నక్షత్రే సాయికిరణ్ నామధేయస్య రోహిణి నక్షత్రే విదుర్గా నామధేయస్య స్వాతి నక్షత్రే నాగేశ్వర విద్యానం విశాఖ నక్షత్రే సాయిచరణ్ నామధేయస్య సహ కుటుంబానాం క్షేమస్థైర్య ధైర్య విజయాభయారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థకామోక్షద్రవిధ ఫలపురుషాసిద్ధ్యర్థం చింతిత మనోభీష్టఫలసిద్ధ్యర్థం రాజద్వారే రాజముఖే సర్వదా సిద్ధ్యర్థ యజమానస్య జన్మరాశివశాత్ నామరాశివశాత్ జన్మనక్షత్రవశాత్ నామనక్షత్రవశాత్ జన్మలగ్నవశాత్ నామలగ్నవశాత్ జన్మాంశవశాత్ మహాదశ అంతర్దశ సూక్ష్మదశ ప్రాణదశవశాత్ షడ్బల వేదవశాత్ సర్వతో భద్రచక్రవశాత్ చ యే గ్రహరిష్టస్థానస్థితాతైస్తైః క్రియమాణ కరిష్యమాన వర్తమాన వర్తిష్యమాన సూచితాగామి దుష్టారిష్ట పరిహార ద్వారా సతం శుభలాభాప్త్యర్థం ఇత్యాది నవగ్రహ దోష పరిహార సిద్ధ్యర్థం శ్రీ శారదా చంద్రస్వామి దేవతానుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం ఏల్నాటి దోష పీడా పరిహార సిద్ధ్యర్థం యజమానస్య ధన కనక వస్తువాన మేరోకాంశ సిద్ధ్యర్థం శ్రీచక్ర పరివార సమేత శారదా విష్ణు చమికా సమేత శారదా స్వామి ప్రీత్యర్థం బ్రాహ్మణ సాయిన రుద్రాభిషేచనం చ కరిష్యే యజమానస్య గోత్రోద్భవస్య భరద్వాజ గోత్రోద్భవస్య శివరాంకట్టి చిత్తానక్షాతస్య ఆదిలక్ష్మి కామేశ్వరీ నామ శ్వేతానామయుత్య మావిట్ల గోత్రోద్భవస్య అనిల్ రెడ్డి అర్చనా నామధేయత్య శ్రీజానామ్య గౌరీనామ్య రాహుల్ నామస్య పశునీల గోత్రోద్భవస్య రాజిరెడ్డి సరితా నామధేయత్య ధీరజ్ దివ్యానాం చ భరద్వాజ గోత్రస్య పవన్ కుమార్ నామధేయస్య హరితశ గోత్రోద్భవస్య విశ్వనాథ జయశంకర్ గిరిజా నామధేయత్య వెంకట విశ్వేశ్వర శ్రీ అపర్ణామస్య శివశంకరనామస్య విద్యారణ్య భాను వినాయక నామధేయస్య శిరీషానామ్య మేధస్వినామ్య మౌతికానామ్య కౌంసగోత్రస్య కనకశాస్త్రనామధేయస్య సూర్యమహాలక్ష్మీనామధేయస్య రవిశాస్త్రనామధేయస్య శుభదీప్తనామధేయస్య వెంకట శ్రీవత్సగోత్రోద్భవస్య వెంకట రవికిరణ్ నామధేయస్య సూర్యశైలజా నామధేయస్య అన్నపూర్ణ నామధేయస్య భువనేశ్వరీనామ్య రవిసాయి షణ్ముఖ నామధేయస్య కాశ్యప గోత్రోద్భవస్య శివరా విజయరామకృష్ణనామధేయస్య ఉషారామధేయస్య సాయి సుదర్శనామస్య కాశ్యపనామధేయస్య శ్రీ విద్యానామ్య శ్రేణికానామ్య భరద్వాజ గోత్రస్య వెంకటరమణ సంస్థితానామధేయస్య సిద్ధాంతవామిని భరద్వాజ నామస్య కౌంస గోత్రోద్భవస్య సుధాకర ప్రియాంకనామస్య భవ్యజ్ఞామధేయస్య వెన్నుకుల గోత్రోద్భవస్య అమరేంద్రనామస్య పద్మా పద్మావతి నామధేయస్య ప్రతిభానామ్య చిట్లాల గోత్రస్య సంతోష్ కుమార భావనాదేవత్య శుభక్ష గోత్రోద్భవస్య రామచంద్ర గీతానామధేయస్య ప్రవీణ్ కుమార్ నామస్య సునీతా నామధేయస్య కార్తికేయ కళ్యాణనామస్య బోడా గోత్రోద్భవస్య గోవర్ధన్ చంద్ర శాన్వి సామ్యసాయి సంజయ్ నామధేయస్య కౌండిన్య గోత్రస్య మహేంద్రగౌనామస్య బిందు శివాంశగౌడ మహాతేజ శ్రీగుప్తనామధేయస్య రమాదిగోత్రస్య లక్ష్మీ హనుమంతనామధేయస్య చరణ్తేజనామధేయస్య శ్రీశెట్లగోత్రస్య రమేష్ శ్రీవాన్నామధేయస్య విశాలాక్షి భవ్యానాం చ శౌనకసగోత్రస్య సుబ్రహ్మణ్య కరుణానాం చ హరిప్రజ్వల్ సంజయ్ శ్రీపాదనామ చ సుష్మలగోత్రస్య శ్రీనివాసరాజనామధేయస్య సృజనానామధేయస్య దుర్గా కనిష్క హిమాంశు హృదిక్ సాయినామధేయస్య కాశీగోత్రోద్భవస్య విష్ణుమూర్తినామధేయస్య నాగమణినామధేయస్య నాగరత్నామధేయస్య శివకుమారనామస్య శ్రావణీనామ్య దీపికానామ్య రామాంజులగోత్రస్య వెంకటరామస్య సీతానామధేయస్య హర్షికానామస్య అర్జునామధేయస్య పడిబాలగోత్రస్య సతీష్ రెడ్డి కావ్యానామధేయస్య అభిరెడ్డి నామధేయస్య అద్విక్ రెడ్డి నామస్య శ్రీధర్ నామధేయస్య రాజేష్ నామ్య శ్రీనుకసగోత్రస్య సుబ్రహ్మణ్య కరుణామత్య హరిపద్య సంజయ్ శ్రీపాదనామధేయస్య వార్ధురసగోత్రస్య రవిరామకృష్ణ శర్మ నామధేయస్య రమాదేవి నామధేయస్య సాయి కౌశిక్ శర్మాస్య సాయి కీర్తనామస్య లోహితస్య గోత్రస్య ఫణిభూషణ నామధేయస్య కృష్ణవే నామధేయస్య నీలోహిత్ కైలాస్ కబర్దినామస్య భద్వా గోత్రస్య రేణుకాభాయ నామధేయస్య ఆనందసింగు నిహారికానామ్య పరిమితనామధేయస్య వైభవనామస్య సురేంద్రనామస్య అనోసింగునామస్య శ్రీవత్సగోత్రస్య శ్యాంకుమారనామధేయస్య కోణోల గోత్రోద్భవస్య ప్రకాశనామస్య గంధశీల గోత్రస్య వెంకటేశ్ నామస్య శ్రీదేవి నామస్య మనీష్ కుమార్ నామధేయస్య జ్యోతిష్ శెట్టి నామధేయస్య ముద్రెడ్ల గోత్రస్య నరసింహారెడ్డి నామధేయస్య సూర్యకళా నామధేయత్య కొండలరెడ్డి నామధేయస్య శివగోత్రస్య సాయిబాబు నామస్య సాయిరమణస్య శ్రీనిగోత్రస్య రమ్యసాయి రవికాంత వెంకట దేవాంశ రిషితానామస్య రసకుల గోత్రస్య శరత్ కుమార్ నామధేయస్య రమాదేవి నామస్య కౌశిక గోత్రస్య నాగేంద్ర శరణామస్య దీపికానామస్య అనుక్షణామధేయస్య అనుమూల పణి తేజస్వర నామధేయస్య చవనమర్ష గోత్రస్య రవికుమార్ శిరీషానామధేయస్య ప్రమీలా నామధేయస్య హైందవర నామధేయస్య రామాంధ్రగోత్రస్య వెంకటరామధేయస్య సీతానామధేయస్య హర్షికానామస్య అర్జున్ నామధేయస్య భానుమర్ష గోత్రస్య రమేష్ జ్యోతి నామత్య వెంకటేష్ ఝాన్సీ అద్వైత నామధేయస్య పైడిపాల గోత్రస్య సతీష్ రెడ్డి కావ్యారెడ్డి నామస్య అభిరవ్ రెడ్డి అద్విక్ రెడ్డి నామస్య పుతనోల గోత్రస్య కృష్ణారావు నామధేయత్య వినయ్ కుమార్ రెడ్డి నామస్య వినీత్ కుమార్ రెడ్డి నామస్య నూనంగుల గోత్రస్య శ్రీనివాస నామధేయస్య శేషమనాత్య వెంకట దేవాన్సనామస్య కౌశిక గోత్రస్య రామారావు సరస్వతి నామస్య పానుపాల గోత్రస్య లలితా ప్రసాదరామనామధేయస్య గోవిందకుమారనామస్య కృష్ణనామస్య బిందువాద్వైత నామధేయస్య విష్ణువర్ధరామస్య ప్రత్యూషనామ్య ఆశ్రితానామ్య మహతీనామ్య సీతానామస్య కాశ్యపస గోత్రస్య శారదారాజ వెంకట నారాయణరాజు సోనియారాజ నామస్య వేదాత్యనామధేయస్య నిత్యానామధేయస్య కోమంద్ర గోత్రస్య శివప్రసాద్ నామధేయస్య నాగరత్నం భక్తనామధేయస్య కౌంశగోత్రస్య రవిసునీతానామస్య భవ్యదేవి నామస్య శాండసగోత్రస్య రాంప్రసాద్ మంజులారానామధేయస్య లక్ష్మీ నరసింహమూర్తినామధేయస్య కౌశికగోత్రస్య కృష్ణ రాఘవేంద్ర శ్రీశానామస్య ఆనందనామస్య కోనూరు గోత్రస్య భాస్కరెడ్డి నామస్య జ్యోత్స్నా దర్శికానామస్య మూలకల గోత్రస్య మల్లికార్జునామస్య రాజకల నామస్య దీపికానామధేయస్య పసునుల గోత్రస్య శ్రీనివాస ఆర్ద్రాక్షాతస్య మానస ముఖాక్షాతస్య భూతి పూర్వాషాఢ నక్షత్రస్య భార్గవస గోత్రస్య సరోజిని నామధేయస్య చైతన్య కృష్ణాంశ రజనీ కృష్ణామధేయస్య ప్రియాంక మైథిలీ నామధేయస్య మీనాక్షి తేజస్వి నామధేయస్య భరద్వాజ గోత్రస్య చంద్రమౌళి శ్రీవానామధేయస్య మల్లికానామ్య సాయుష్ణానామస్య దావల్య నామధేయస్య నిభిరా నామధేయస్య సాచరణ్ నామధేయస్య మోహన్ నామధేయస్య తవపాస గోత్రస్య సత్య విశ్వేశ్వరెడ్డి నామస్య వృద్ధానామధేయస్య రామకృష్ణారెడ్డి నామధేయస్య పైడిపాల గోత్రస్య రమేష్ చిత్తానక్షాతస్య నాగమణి అనురాధా నక్షత్రస్య రేవంత్ స్వాతి నక్షత్రస్య చుప్రతీక్ అశ్విని నక్షత్రస్య పైడిపాల గోత్రస్య సుందరెడ్డి నామస్య పద్మానామధేయస్య దిలీప్ రెడ్డి నామధేయస్య నిఖితానామ్య నిర్గుణాంశ కాశ్యప గోత్రస్య కృష్ణానందనామస్య వెంకటనాగలక్ష్మణస్య వెంకటనాగపుష్క నిఖిల్ నామధేయస్య యాలకుల గోత్రస్య సుమన్ రెడ్డి నామధేయస్య లావణ్య నామధేయస్య అభిషేక్ కార్తికేయ నామస్య శిఖానామస్య సత్యరెడ్డి నామధేయస్య అన్నమనామస్య శ్రీవత్స గోత్రస్య సురేంద్రనాథ నామస్య పద్మజా నామధేయస్య సదృశ గోత్రస్య వెంకటేష్ చంద్రకళ నామధేయస్య రాజేష్ సురేష్ రాకేష్ నామస్య వినోల గోత్రస్య వెంకటరాజరెడ్డి నామధేయస్య మార్కండేయ గోత్రస్య సుధాకర చంద్రకళ నామధేయస్య కౌంస గోత్రస్య వెంకటేష్ సంగీత నామధేయస్య కౌంస గోత్రస్య యశ్వంత్ సింధుజా నామధేయస్య శ్రేయాంశ కార్తికేయ నామస్య జిల్లెల గోత్రస్య రమేష్ ఇందిరా నామధేయస్య తనుష విశ్వవర్ష నామధేయస్య పైడిపాల గోత్రస్య మురళీ స్వాతి జాహ్నవి హయగ్రీవ నామధేయస్య పులిగోత్రస్య అంకమ్మ చౌదరి నామధేయస్య వెంకట శిరీష్ నామధేయస్య ప్రజ్ఞా సాయిశ్రీ నామస్య శ్రీ నందీష్ నామధేయస్య పైడిపాల గోత్రస్య అన్నపూర్ణ సామ్రాజ్య నామధేయస్య శ్రీగోత్రస్య శివాజీ మల్ల నామధేయస్య మంజుషా నామ్య హర్షనామ శ్రీషా నామధేయస్య భరద్వాజ గోత్రస్య కమల వెంకట రమణమూర్తి నామధేయస్య రామచంద్రమూర్తి నామస్య కౌంస గోత్రస్య శ్రీనివాసు విజయ భాగ్య నామధేయస్య భరద్వాజ గోత్రస్య వెంకటేశ్వరామస్య సీతారామస్య నవీన్ కుమారస్య అనితానామధేయస్య సాయి సంకీర్తనామధేయస్య లోహితస్య గోత్రస్య కేహెచ్ శర్మా నామధేయస్య మంజులా నామధేయస్య ఎడ్ల గోత్రస్య దయాకర్ రెడ్డి నామస్య హేమతా నామధేయస్య ఉపనీల గోత్రస్య పురుషోత్తం రెడ్డి సుకన్య నామధేయస్య అశ్విన్ నామస్య దీపికా నామ్య అనేక నామధేయస్య పలకపాల గోత్రస్య సుధాకర్ రెడ్డి నామధేయస్య అరవింద నామధేయస్య అర్జున్ నామస్య సోహన్ నామ్య నిశాంత్ నామధేయస్య హరితస్య గోత్రస్య లీలావతి నామ్య శ్రీమంత్ నామస్య శ్రీజా నామ్య పాండవుల గోత్రస్య జంగే రేణుకాంశ రాజు అనుష్ శరత్ కుమార్ నామధేయస్య మౌద్గలస గోత్రస్య విజయలక్ష్మీనామధేయస్య వెంకట సుబ్బారావు లక్ష్మీ ప్రసన్నామస్య అశోక్ కుమార్ నామస్య వాణి కుమారి నామ్య వెంకట నరసింహ సుప్రీతి శివనాగ సుజితనామధేయస్య కౌంస గోత్రస్య శేషగిరిరావు నామధేయస్య భద్రతా నామధేయస్య హరివనం హృషికేశ నామధేయస్య శ్రీవత్స గోత్రస్య వెంకట సుబ్రహ్మణ్య రవికిరణామస్య సూరశైలజ అన్నపూర్ణామధేయస్య పాండవుల గోత్రస్య శివ నాగరాణి నందీష్ అజయ్ నామధేయస్య మహాశ నామధేయస్య రాయకుల గోత్రస్య రఘుకుమార్ నామస్య మానస నామధేయస్య ఇరుగుల గోత్రస్య పూర్రెడ్డి సోయిద్ రెడ్డి నామస్య అంజనా రెడ్డి నామస్య సునతా నామధేయస్య పునూల గోత్రస్య ఇంద్రారెడ్డి పూర్వాషా నక్షత్రస్య ప్రశాంతి అనురాధ నక్షత్రస్య సాయి నరసింహారెడ్డి కమలకాంత రెడ్డి నామధేయస్య మృష నక్షత్రస్య అరుణ గోత్రస్య జయపాల్ రెడ్డి నామ సుతే నామస్య శ్రీవంత వైష్ణవ రెడ్డి నామధేయస్య పర్వతరెడ్డి నామధేయస్య పుష్పమ్మ నామధేయస్య దారుకురుష గోత్రస్య పుణ్యధనలక్ష్మి దివ్యా నామధేయస్య మునోల గోత్రస్య అనిరెడ్డి భాస్కర్ రెడ్డి నామస్య పద్మజా నామధేయస్య శాలంకాయన గోత్రస్య భాస్కర శ్యామ సుందర నామధేయస్య కృష్ణ కుమార్ నామస్య మందనుల గోత్రస్య అరవింద్ రెడ్డి సౌజన్య నామధేయస్య ఆదిత్య రెడ్డి నామధేయస్య పనవరెడ్డి విజయమ్మ నామధేయస్య సహ కుటుంబానం. గోత్రం చెప్పండి. కౌండిన్య గోత్ర అంతేనా?
కౌండిన్య సంగీత వెంకటేష్
కౌన్య గోత్రస్య సంగీత నామధేయస్య వెంకటేష్ నామధేయస్య యాదయ్య నామధేయస్య సువర్ణ నామధేయస్య సహ కుటుంబానాం.
యాదయ్య సువర్ణ.
అక్షతలు చేతులు పట్టుకోండి, నమస్కారం చేస్తూ చెప్పండి. అస్మాకం సహ కుటుంబానాం యోగక్షేమ స్థైర్య.
అస్మాకం సహ కుటుంబానాం స్థైర్య
ఆమె కూడా అక్షతలు ఆవిడ కూడా దండం పెట్టుకొని చెప్పండి. అస్మాకం సహ కుటుంబానాం యోగ క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం చింతిత మనోభీష్ట ఫలసిద్ధ్యర్థం రాజద్వారే రాజముఖే సర్వదా దిగ్విజేత సిద్ధ్యర్థం మమ జాతకరీత్యా గోచారరీత్యా ఆదిత్యాది నవగ్రహ దోష పరిహార సిద్ధ్యర్థం ఏలనాటి శని అర్ధాష్టమ శని శనేశ్వర గ్రహదోష పరిహార సిద్ధ్యర్థం మమ సంకల్పిత సకల కార్య దిగ్విజేత సిద్ధ్యర్థం మమ అన్యోన్య దాంపత్య సుఖజీవన సిద్ధ్యర్థం మమ సంతాన విషయే సర్వ ప్రతిబంధక తద్దోష పరిహార సిద్ధ్యర్థం శ్రీ వల్లీదేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామిదేవత అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం శ్రీ భవాని శ్రీ శారద చంద్రమౌళీశ్వర స్వామిదేవత అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం బ్రాహ్మణ సహాయేన రుద్రవార అభిషేచనం కరిష్యే.
అస్మాకం సహ కుటుంబానాం యోగ క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం
నమస్కారం చేసుకోండి. మీ సంకల్పం ఉందో స్వామివారు చెప్పుకోండి. స్వయంగా కలిసావతి పవిత్రే పుస్తే విఘ్నేశ్వర భూతాన్యప ప్రాణాపాపశవాపో నమ సమ్రాడపో విరాడప స్వరాడప ఛందాకుశ్యాపో యో దేగుష సర్వా దేవతాపో భూర్భువస్వరాపో గంగే శివనే కృష్ణే గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరీ జలేస్మిన్ సన్నిధిం కురు కావేరి తుంగ భద్రాచ కృష్ణవేణి రాజగౌతమి భాగీరథి చ విఖ్యాతా పంచగంగా ప్రకీర్తాయాంతు దేవపూజాభ్యంచ కలశోదకేన పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష దేవం సంప్రోక్ష ఆత్మానం సంప్రోక్ష. ఓం గణానాం త్వా గణపతివామహే కవిం కవీనాపం శ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిస్సాదనం శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయ సర్వవిఘ్నోపశాంతే మహాగణాధిపతిం ధ్యాయామి. ధ్యానం సమర్పయామి. శాంతం పద్మాసనస్థం శశిధరమకుటం పద్మవక్త్రం త్రినేత్రం శూలం భద్రం చ ఖడ్గం పరశుం భేదం దక్షభాగే వహంతుం నాగం పాశం చ ఘంటాం ప్రళయహుతవం సాంకుశం వామభాగే నానాలంకారయుక్తం స్ఫటికమణినిభం పార్వతీశం నమామి. ధ్యాయామి. ధ్యానం సమర్పయామి. దుర్గే స్వదా హరసి భీతిమసే సుస్వదా మతే మతైవ శుభాం దదాసి దారిద్ర్య దుఃఖభయహారిణి కాత్వదన్యా సర్వోపకారకరణాయ సదాశివ విష్ణువాత్యమికా సమేత శ్రీచక్ర పరివార సమేత శ్రీచక్ర పరిదేవతాభ్యో నమః. ధ్యాయామి. ధ్యానం సమర్పయామి. ముఖే ఆచమనీయం సమర్పయామి. ఔపచారిక స్నానం నీళ్ళతోనే అభిషేకం చేస్తూ ఉండండి. ఆ పోయిష్ట ఓం నమః శివాయ అంటూ చేయండి. ఆ పోయిష్టామ యోభోస్థాన భూతే ధాతన మహేరణ చక్షుషేషేతమోరసస్తస్య భాయతే హనః శతైర్వి మాతరః తస్మారంగమావిశక్షయా జన్మధ ఆపో జనయధాచనః. పంచామృత స్నానం. పంచామృతాలతోనే అభిషేకం చేస్తూనండి. ఓం నమః శివాయ అంటూ ఓం ఆప్యాయస్యేజస్వీరం ఓం ఆప్యాయస్వసమేతస్వామిస్మియం భవావార్యస్య సంగతే ఓం దతిక్రామ్నో కారశం యుక్తారస్య వాజనః సురభినో ముఖాగ్రప్రణాయుగుం సిదార్షతి శుక్రమసి జ్యోతిరసి తేజోసి దేవోవస్యవిదోత్పనాతశ్చిద్రేణ పవిత్రం సూర్యస్య రశ్మిభిः మధువాతారుదాయతే మధుశ్చరంతి సింధవः మాధ్వీర్ణ సంతోషధీమధునక్తముదోషసి మధుమత్తార్థివంజహమదద్యోరస్తనపిత మధుమానవనస్పతిర్మధుమాగుమస్య సూర్యః మాధీర్గవో శర్కయేన స్నపయామి. కొబ్బరికాయ కొట్టండి. యా ఫలనీర్యా ఫలా పుష్ప యాశ్చ పుష్పణీ బృహస్పతి ప్రసూదా.
నో ముంచంతకం సహ. ఫలోదక స్నానం సమర్పయామి. నమో హిరణ్యబాహవే హిరణ్యవర్ణాయ హిరణ్యరూపాయ హిరణ్యపదయ అంబికాపదయ ఉమాపదయే పశుపతయే నమో నమః. ఫలోదక స్నానం సమర్పయామి. ఓం చండీశ్వరాయ నమః. పూర్వతోత్తర నిర్మాల్యం స్తుత్యా ఓం నమః శివాయ అంటూ పంచామృతాలతో అభిషేకం చేస్తూ ఉండండి. ఓం అస్య సవిద్రస్య ప్రశ్నస్య అనుష్టుప్ ఛందః ఘోరశీహ సంకర్షణమూర్తి స్వరూపో యోసా వాదిత్యః పరముద్దో దేవత తద్దిచ్చరమాయమిష్టకాయకం రుద్రాభిషేక జపే వినియోగః. సకలస్య రుద్రాధ్యాయస్య రుద్రో దేవత ఏకా గాయత్రీ ఛందః ద్వే జగత్యో పరమేశ్వరిః శ్రీ సాంబ సదాశివ ప్రీత్యర్థే rudrabhishekam జపే వినియోగః. ధ్యానం. ఓం కామస్మే కామస్మే సోమహస్మే భద్రంచ మే శ్రేయశ్చ మే వస్యశ్చ మే శశ్చ మే భగశ్చ మే ద్రోణం చ మే యంతాచ మే భర్తాచ మే క్షేమశ్చ మే రుదిశ్చ మే విశ్వం చ మే మహశ్చ మే సంవిశ్చ మే జ్ఞాతం చ మే సూశ్చ మే ప్రసోశ్చ మే క్షీరం చ మే రజసమృతం చ మే అమృతం చ మే క్షం చ మే నామయశ్చ మే జీవాతుశ్చ మే దీర్ఘాయుత్వం చ మే నమత్యం చ మే భయం చ మే సుఖం చ మే శయనం చ మే సైసాచ మే శనం చ మే. ఓం శాంతి శాంతి శాంతి. హే ఓం నమో భగవతే రుద్రాయ. ఓం నం అభిషేకం చేస్తూ ఉండండి. పంచామృతాలు అయిపోయిన తర్వాత నీళ్ళతో చేస్తుండండి. ఓం నమ శివాయ అంటూ ఓం నమో భగవతే రుద్రాయ. ఓం నం నమస్తే రుద్రమన్యవదోషవే నమః. నమస్తే ధర్మనే బాహుభ్యామతే నమః. యాదైష శివతమా శివం బభూవతే నమః. శివాసరవ్యా యాదవదయానోద్రముడయా యాదే రుద్ర శివాతనోరఘోర పాపకారికుశ్చ సర్వాంజంభయం సర్వాశయాతు ధాన్యః. అసో వ్యస్తామ్రో అరుణమతోభ్రస్త మంగళः ये చేమాగురుద్రాభితో దక్షశిరా సహస్రో వైశాఖంహేడయమహే సవ్యాపసప్తనీలగ్రీవలోహితः ఉదయనం గోపాదర్శన్నదుషన్నదహార్యः ఉదయనం విశ్వాభూతానుషు విష్ణోనుడయాదినः. నమోస్తు నీలగ్రీవాయ సహస్రాక్షాయ మీఢుషే ధత్వానోహంతేభ్యో కరణమః ప్రముంచ ధర్మర్సంభయోరాత్మయోద్యాం యాస్తదేహస్య శివः పరాదా భగవోపావతచ్చనస్తకం సహస్రాక్షతే సుధేన శీరశల్యానాముఖా శివనస్వనా భవ విద్యంధనः కబర్దినో శల్యోపానవాగుముతానే షన్నస్య శివాభరసంసంగతి హేయాతే హేద్రమేఢుష్టమహస్తే బభూవతేదనోహోదయాస్మాన్ విశ్వదస్మక్షయావృభుజా. నమస్తే అస్వాయుధాయానాథ విష్ణవే భాభ్యాం చర్మో బాహుభ్యాం తవ ధన్వనే పరిచయ ధన్వనో హేతరస్మావృణక్త విశ్వదః ధోషధిస్తవారే సింధే హితం. నమస్తే అస్మ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్ని కాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహా దేవాయ నమః. నమో హిరణ్యబాహవే సేనాన్యే దిశాంతపదయే నమో నమో వృక్షేభ్యో హరికేశేభ్య పశూనాపదయే నమో నమస్తస్మిన్రాజసే మదే పధేనాపదయే నమో నమో బభ్రసావ్యాధేనాపదయే నమో నమో హరికేశాయ ఉపదనే పుష్టానాపదయే నమో నమో భవస్య హేత్యే జగదాంబదయే కష్టహర దుఃఖహర సర్వదారిద్ర్య దుఃఖహర హరోం హర హర నమస్తోమాయ రుద్రాయ నమస్తామ్రాయ చ అరుణాశ్రమశృంగాయ పశుపతయే శ్రమోగ్రాయ భీమాశ్రమో గ్రేవధాయ దూరే నమో హంత్రే చ హనీశేష నమో వృక్షేభ్యో హర్గేశేభ్యో నమస్తారాయ నమః శంభవే శమయో భవే నమః శంకరాయ మహేశ్వరాయ నమః శివాయ శివధరాయ నమస్తీర్థ్యాయ గోవిందాయ నమః పార్యాయ చ వార్యాయ చ నమః ప్రతరణాయ చోత్తరణాయ నమః తార్యాయ చ లాద్యాయ నమః శిష్ప్యాయ చ వేణ్యాయ చ నమః గత్యాయ ప్రవాక్ష్యాయ చ అమరణ్యాయ చ ప్రపథ్యాయ నమః కగుంశలాయ చ క్షేణాయ చ నమః కబర్దనే చ బలస్థే చ నమో గోష్యాయ వృక్షాయ నమః తల్వ్యాయ కేక్షాయ నమః కాత్యాయ చ ఉత్కరేష్ఠాయ నమో హరయ్యనుష్ట మే భామస్వ మే మస్వ మే భస్వ మే జయమాచ మే మహిమాచ మే పరిమాచ మే వర్ష్మాచ మే ద్రాభయాచ మే వృద్ధంచ మే వృద్ధిశ్చ మే సత్యంచ మే శ్రద్ధాచ మే జగచ్చ మే ధనంచ మే వశశ్చ మే క్రీడాచ మే మోదశ్చ మే జాతంచ మే జనిశ్చ మే సూత్రంచ మే సూత్రంచ మే విత్తంచ మే విద్యంచ మే భూతంచ మే భవిష్యచ్చ మే సుగంచ మే సుపదంచ మే అర్ధంచ మే అర్ధశ్చ మే కృత్తంచ మే కృతశ్చ మే మతిశ్చ మే సుమతిశ్చ మే దీర్ఘాయుత్వంచ మే మిత్రంచ మే భయంచ మే సుగంచ మే శయనంచ మే సూషాచ విద్రంచ మే భూచ మే సునుతాచ మే భయశ్చ మే రసశ్చ మే ఘృతంచ మే మధుచ మే సగ్ధ్యశ్చ మే సువీరిశ్చ మే కృషిశ్చ మే వృష్టిశ్చ మే జైత్రంచ ఉద్భిద్యంచ మే రయశ్చ మే రాయశ్చ మే పుష్టంచ మే పుష్టిశ్చ మే విభూత మే ప్రభుచ మే విభుజశ్చ మే యవాశ్చ మే మాషాశ్చ మే ద్రాశ్చ మే ముద్గాశ్చ మే ఖల్వాశ్చ మే గోధూమాశ్చ మే ముసరాశ్చ మే ప్రియంగవశ్చ మే నమశ్చ మే శ్యామాగాశ్చ మే నివారాశ్చ మే స్మాచ మృతిగాశ్చ మే గృహశ్చ మే బృహదాశ్చ మే శిఖరాశ్చావానశ్చ హిమాదోజ్జాయ కృష్ణపురుషః పాదోస్య విశ్వాభూతాని త్రిపాదస్యామృతం దివి త్రిపాదోధౌదైతృషः పాదోస్యేహ భవాత్నः తతో విశ్వం విక్రామదో శాసనాని శనేభి అస్మా.
వస్త్రదేవ్యై నమః, కామేశ్వరి నమః. నెక్స్ట్ ఈ పాదం.